ఈ రోజు పోతిరెడ్డిపాలెం చంద్రశేఖరపురం గిరిజన కాలనీ నందు స్మార్ట్ కార్డ్స్ రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా తిరుమల అశోక్ రెడ్డి, యద్దనపూడి నాగరాజు, ఎంపీటీసీ వెన్నపూస ఓబులరెడ్డి, గ్రామ కమిటీ ఉపాధ్యాయులు Elapaka Prasad, booth convener Vallam Narasimha, TDP senior నాయకులు, అదేవిధంగా సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. స్మార్ట్ కార్డ్స్ గురించి యద్దనపూడి నాగరాజు గారు మాట్లాడుతూ వివరించారు.
పొన్నూరు నిర్మలమ్మ, రూపకళ, చిన్న పాప రూపకళ,
ఉండు వరుస కానీ కానీ ప్రసాద
కొద్ది విజయలక్ష్మి,
కదిలి
తరామణ
కల్లూరు రమణమ్మ, కొడియం బుజ్జమ్మ,
వెనకెళ్ళమ్మ.
అబ్బాయి నువ్వు రా సుధా.
కోట్లూరు సుభాష్ని ఒకరు రండి.
గంగిశెట్టి సత్యకుమార్,
అమ్మాయి బయట ఉండిందా?
సత్యకుమార్,
గంగశెట్టి వాళ్ళు బయట ఉన్నారా?
కందుకూరు లక్ష్మమ్మ, ఎల్లంపల్లి విజయలక్ష్మి,
విజయలక్ష్మి
కోట్లూరు సుభాష్ని, కోట్లూరు సుభాష్ని
బయట రవి రవి రవి
రుక్మిణమ్మ,
ఏలు పెట్టాం.
అందరికి ఇస్తారమ్మా, ఉండండి ఒక 5 నిమిషాలు ఇచ్చేస్తారు అందరికి.
అందరూ ప్రసాద్ నిలబడి, అందరు నిలబడండి సార్. రండి సార్, రండి.
అన్నా
ఆ నీళ్ళది బోరు క్లీన్ చేశారు నిన్న, చెప్పా ఈవోకి చెప్పాను చూడండి ఈ రోజు రేపు చూడండి. వాళ్ళు అట్టే కానీ వస్తున్న నీళ్లు బోరు మార్చి లోపల వేసి.
పేరు ఏలు పెట్టారు. చాలా మా పేరు ఈగ అరుణ.
జ్యోతిమ్మ, అరుణ,
ముందుకు రండి.
వస్తావు.
నువ్వు కూడా రావాలి, చేస్తారు రా, ఇస్తారు.
అదమ్మ,
సార్
మా వడ్డే లక్ష్మమ్మ రండి అమ్మ. రెండో పేరు వడ్డే లక్ష్మమ్మ రండి.
తీసి కుర్చీ తీసి వచ్చే ప్రసాద్ నువ్వు
మా కోట్లూరు సుభాషిణి కోట్లూరు సుభాషిణి రండి అమ్మ. పొన్నలూరు నిర్మలమ్మ.
ఆ అబ్బాయి
పొన్నలూరు నిర్మలమ్మ.
చూడమ్మా.
నేను ఫోన్ చేద్దాం అనుకుంటున్నా, మాట్లాడి
పొన్నలూరు నిర్మలమ్మ. వడ్డే విజయలక్ష్మి రండి. వడ్డే విజయలక్ష్మి రండి.
బాలిరెడ్డి సరస్వతి.
పట్టుకో చిన్న రమ్మరా. పట్టుకోండి పట్టుకోండి.
బాలిరెడ్డి సరస్వతి రండి.
కోవూరు మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో మన గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు మన గ్రామ నాయకులు తిరుమూరు అశోక్ రెడ్డి గారి నాయకత్వంలో రేషన్ వ్యవస్థని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మార్చడం జరిగింది. ఎందువల్లంటే గత ఇప్పుడు కార్డులు ఉన్నాయి కదా, ఇప్పుడు కొత్తగా కార్డులు ఇవ్వడం అనేది కూడా మీరు అనుకోవచ్చు. గతంలో కొన్ని అవకతవకలు జరుగుతున్న దానివల్ల మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుర్తించి, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు దీన్ని గుర్తించి ఈ స్మార్ట్ కార్డుల విధానం తీసుకొచ్చి ఈ వ్యవస్థలో ఇలాంటి ఇబ్బందులు ఏది జరగకుండా ఇది ఒక ప్రభుత్వం ముందడుగు చేసి స్మార్ట్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఎవరు ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి కూడా కార్డు వస్తుంది. దానికి ఎటువంటి ఇబ్బందులు ఏదైనా ఉన్నా కూడా అశోక్ రెడ్డి గారి దృష్టికి తీసుకొస్తే మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోపోయి మీ అందరికీ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో బళ్ళు వచ్చి ఇల్లు ఇంటింటి కాడ ఇస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి ఎక్కడో ఒక దగ్గర స్టోర్లో పెట్టారని అపోహలు ఉన్నాయి. ఒకసారి మీరు ఆలోచించండి. ఇంటింటికి వచ్చినప్పుడు మనం లేకుండా ఎక్కడికైనా పనికి పోయినప్పుడు మళ్ళీ మనకి బియ్యం వచ్చాయి కాదు. అది వాస్తవా కాదా మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే 1వ తేదీ నుంచి 15వ తేదీ దాకా మనకి ఎప్పుడు అవసరం ఉన్నా ఆ స్టోర్ కాడ పోయి తెచ్చుకునే వెసులుబాటు ఉంది. దీంట్లో ఎక్కడ కూడా ఎవరికి ఇవ్వకుండా పోయే పరిస్థితి అయితే ఉండదు. అది మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని తెలియజేసుకుంటున్నాను.